Praise the Lord. యేసుక్రీస్తు ప్రభువారి ఘనమైన నామములో అందరికీ ఈ నూతన దినపు శుభాలు. యెషయా గ్రంథము 48వ అధ్యాయం 18వ వచనాన్ని జ్ఞాపకం చేసుకుందాం. నీవు నా ఆజ్ఞలను ఆలకింపవలెనని నేనెంతో కోరుచున్నాను. ఆలకించిన ఎడల నీ క్షేమము నది వలెను, నీ నీతి సముద్ర తరంగము వలెను ఉండును. పరిశుద్ధ గ్రంథంలో మనకు ఒక రాజు కనిపిస్తాడు. అతనికి దేవుడంటే ఎవరో తెలుసు, ఆయన శక్తి ఏంటో తెలుసు, ఆయన యొక్క బాహుబలం ఎంతో గొప్పదో కూడా తెలుసు. పూర్తిగా తెలుసుకున్నాడు, కన్నులారా చూశాడు కూడా. అయినప్పటికీ ఎందుకో కానీ రోగం రాగానే అందరిలాగా ఒక వైద్యుణ్ణి ఆశ్రయించలేదు. నా పరిస్థితి ఏంటా అని వాళ్ళ దగ్గర విచారణ చేయలేదు. అలా అని పరమ వైద్యుడైన దేవుణ్ణి కూడా ఆశ్రయించలేదు. కానీ ఎక్రోను దేవతయగు బయల్జెబూబు దగ్గరికి ఈ వ్యాధి పోగొట్టుకొని నేను స్వస్థపడుదునో లేదో విచారణ చేయండి అని దూతల్ని పంపించాడు. అందుకే రోషం కలిగిన దేవుడే అతనికి ఇశ్రాయేలులో దేవుడన్నవాడు లేడనుకొని ఎక్రోను దేవతయగు బయల్జెబూబు నొద్ద విచారణ చేయుటకు నీవు దూతల్ని పంపుచున్నావే, నీవెక్కిన మంచము మీదే అక్కడి నుండి దిగి రాకుండా నిశ్చయముగా నీవు మరణమవుదువు అని సెలవిచ్చారు. రాజుల రెండో గ్రంథం మొదటి అధ్యాయం 2 నుండి 6 వచనాలు. అతనే రాజైన అహజ్యా. పరిశుద్ధ గ్రంథంలోనే మరొక రాజున్నాడు. బాల్యము నుండి, అంటే చిన్నప్పటి నుండి తనకెవరూ కూడా ధర్మశాస్త్రాన్ని బోధించలేదు. దేవుణ్ణి అనుసరించుట ఎవరి దగ్గర నుండి నేర్చుకోలేదు, ఎవరు నేర్పించలేదు. కానీ దేవుడంటే ఎవరో, ఆయన కార్యాలేంటో పుట్టుకతోనే నేర్చుకుంటూ వచ్చాడు. విచారించటం చేయడం మొదలుపెట్టాడు. ఆయన యొద్ద నుండి జవాబు పొందుకునేంత వరకు ప్రార్థన చేయడం నేర్చుకున్నాడు. అందుకే తన ప్రతి సమస్యలో దేవుని దగ్గరికి వెళ్ళి విచారణ చేయడం నేర్చుకున్నాడు. ప్రతి పరిస్థితిలో దేవుణ్ణి అనుసరించటం నేర్చుకున్నాడు. అందుకే దేవుడే తన పక్షాన యుద్ధం చేశారు. దేవుడే తనని కోరుకున్నారు. అతనే దేవుని హృదయానుసారుడైన దావీదు. మరి ఈరోజు మనం ఎలా ఉన్నాం? సమస్య వచ్చినప్పుడు మనం ఎవరి దగ్గర విచారణ చేస్తున్నాం? ఎవరిని మనం అనుసరిస్తున్నాం? రాజైన అహజ్యా దేవుని యొద్ద విచారణ చేయకుండా, దేవుణ్ణి అనుసరించకుండా మరణించాడు. దావీదు మహారాజు మాత్రం దేవుణ్ణి అనుసరించి అడుగడుగున అడుగడుగున దేవుని యొద్ద విచారణ చేసి అన్ని విషయాల్లో విజయం సాధించారు. మరి మనం ఎలా జీవిస్తున్నాం?
ఈ రాజులు మనకు ఒక మాదిరి ఉంచి వెళ్ళారు. ఈరోజు నీవు ఎదుర్కొంటున్న సమస్యలు, నీ కష్టములో, నీ రోగములో, నీ సందేహములో ఎవరి దగ్గర నీవు విచారణ చేస్తున్నావు? ఎవరి దగ్గరికి నీవు చేరుతున్నావు? ఎవరిని అడుగుతున్నావు? ఎవరిని అనుసరిస్తున్నావు? ఒకసారి ఆలోచించు. ఈ లోకంలో ఎవ్వరూ కూడా జ్ఞానవంతులు కారు. ఎవరూ కూడా నిన్ను సరైన మార్గంలో నడిపించలేరు, దేవుడు తప్ప. నీకు ఉపదేశము చేసేదను, నీవు నడవవలసిన మార్గము నీకు బోధించెదను అని వాక్యంలో ఉంది. ఈ లోక మనుషులను ఆశ్రయించి ఇంకా ఎంతకాలం మనం ఓడిపోతాం చెప్పండి? మనం అనుసరించాల్సింది దేవుణ్ణి. మనం ఎలా నడవాలో, మన జీవితం ఎలా ఉండాలో, మనం ఏ త్రోవలో నడిస్తే మన గమ్యస్థానానికి చేరతామో అన్నీ కూడా దేవుడికి ముందుగానే తెలుసు. ఎందుకంటే ఆయన మన భవిష్యత్ ఎరిగిన దేవుడు గనక. కాబట్టి మనుషులను ఆశ్రయించొద్దు. రాజులు కూడా చూసాం కదండి, మనుషులను ఆశ్రయిస్తే ఓడిపోయారు. కానీ దేవుణ్ణి ఆశ్రయించినంత కాలం నెమ్మది పొందుకున్నారు. యుద్ధాలు లేవు, సంతోషంగా ఉన్నారు. దేవుడే వారి పక్షాన నిలబడి అన్ని విషయాల్లో కృప చూపించారు. మరి ఈరోజు మనం కూడా మనుషుల మీద ఆధారపడకుండా దేవుని మీద ఆధారపడి దేవుని అనుసరించడం నేర్చుకుందాం తప్పకుండా. అప్పుడు గనక మనం అలా నేర్చుకుంటాం మొదలు పెడితే దేవుడు అంటున్నారు, నా మాటలను ఆలకించు అన్నప్పుడు గనక మనం ఆలకించి ఆయన వైపు మనం చూస్తే మనం చాలా క్షేమంగా సురక్షితంగా ఉంటాం. అట్టి కృపదేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. ప్రార్థన. పరిశుద్ధుడా గొప్ప తండ్రి, మీకు వందనాలు. దేవా, మీరు మమ్మల్ని జ్ఞాపకం చేసుకుని ఇచ్చిన మరొక నూతన దినానికే వందనాలు తండ్రి. యెహోవాను అనుసరింపక ఆయనను విసర్జించి ఆయన యొద్ద విచారణ చేయని వారిని నేను నిర్మూలన చేసేదనని వాక్యంలో ఉంది. కానీ ప్రభువా, నిజమే, మాకొచ్చిన ప్రతి సమస్య మేము ముందుగా మనుషుల దగ్గరికి తీసుకువెళ్తున్నాం, తర్వాతే మీరు మమ్మల్ని ఆశ్రయిస్తున్నాం. దేవా, మమ్మల్ని క్షమించండి. కానీ వాక్యం సెలవిస్తుంది, సమస్య ఏదైనా, పరిస్థితి ఏదైనా, సందర్భం ఏదైనా, ఎలాంటి సందేహంలో ఉన్నా, ఏ రోగంలో ఉన్నా, ఏ కష్టంలో ఉన్నా, ఏ ఇరుకులో ఉన్నా, ఏ ఇబ్బందిలో ఉన్నా దేవా, ముందుగా మేము ఆశ్రయించాల్సింది మిమ్మల్ని. ఎందుకంటే సమాధానకర్త మీరు, సమాధానం ఇచ్చేది మీరు, ఆదరణ ఇచ్చేది మీరు, విజయాన్ని ఇచ్చేది మీరు, అనుకూలింపచేసేది మీరు కనుక అయ్యా, ఈరోజు మా ప్రతి సమస్య మీ సన్నిధిలో పెడుతూ ఉండగా తండ్రి, మీ కృపతో మీ సమాధానముతో మమ్మల్ని నింపి బలపరచమని వేడుకుంటున్నాం. పేరు పేరున ప్రార్థనలోకి వస్తున్న ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోండి. ఏ సమస్యతో అల్లాడుతున్నారో, ఏ వేదనతో కృంగిపోయి ఉన్నారో, ఏ బాధలో మీ వైపు చూస్తూ ఉన్నారో దేవా, బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకొని ఆ బాధ నుండి, కష్టం నుండి, ఆ ఇరుకు నుండి తండ్రి బయట యేసు ప్రభా నీకు వందనాలు. నీ సాక్షులుగా బిడ్డల్ని మీరు నిలబెట్టుకోమని వేడుకుంటున్నాం దేవా, నీకు వందనాలు. సహాయం చేసి నడిపించండి. ఈరోజంతా కూడా దేవా, మా పనుల్లో, మా ప్రయాణాల్లో మీరే మాకు తోడుగా ఉండి కృప చూపండి. మీ క్షేమం, మీ కృప, మీ కనికరం అందరి వెంట వచ్చినట్లుగా సహాయం చేసి ఎక్కడున్నా మీకు సాక్షులుగా నిలబడే కృపను దయచేయమని యేసుక్రీస్తు ప్రభు వారి ఘనమైన నామములో అడిగి వేడుకుని ప్రార్థించి పొందుకుని ఉన్నాము తండ్రి. ఆమేన్.